గ్రామ అచ్చంపేట్ మండల్, నాగర్ కర్నూలు డిస్టిక్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి గుట్టలో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి దారండి ఇది. మొత్తం గుట్టల్లోంచి వెళ్తూ ఉంటుంది. స్వామివారు బయట గుట్టల్లో వెలిసి ఉన్నారు. గుట్టల లోపల పెద్ద రాయి కింద స్వామివారు ఆ ఎప్పుడో వందల సంవత్సరాల క్రితం వెలిసి పోయినాడు. ఇప్పుడు స్వామివారి గుడి నిర్మాణంలో ఉన్నది. అందరూ గ్రామ పెద్దల నుంచి, తర్వాత వేరే వేరే ఊర్ల నుంచి డొనేషన్లు రూపంలో స్వామివారికి విరాళాలు రావడంతో విరాళాలు గ్యాదర్ చేసేసి ఇక్కడ స్వామివారి ఇప్పుడు బ్రహ్మాండంగా కన్స్ట్రక్షన్ అవుతా ఉన్నది. బొమ్మన్పల్లి కన్నెతండ గ్రామం మధ్యలో నుంచి వెంకటేశ్వర స్వామి గుట్టకు రోడ్ అండి ఇది. ఇది మధ్యలో నుంచి రోడ్డు గుట్టకి వెళ్తూ ఉంటుంది. మొత్తం పొలాల మధ్యలో నుంచి పెద్ద గుట్ట ఉంటుంది, పెద్ద రాయి ఉంటుంది స్వామివారిది. స్వామివారి ఆ టెంపుల్ అక్కడ పెద్ద రాయికి హోల్స్ వేసేసి స్లాబ్ వేసి స్వామివారి గుడిని నిర్మాణం జరుగుతూ ఉంది. ఇక్కడ ఆపేసి.